మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆదివారం నవరాత్రులలో నాలుగవ రోజు, చాలా మంచి రోజు. ఈరోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, మీ సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. మీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. కనుక ఈ ఆదివారం రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. రాజయోగం పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనలాభం కలుగుతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. మందార ఆకులు, మందార చెట్లు అందరి ఇళ్ల దగ్గర ఉంటాయి. మందార ఆకుకు మన కష్టాలను తొలగించే శక్తి ఉందని సిద్ధశాస్త్రం చెప్తుంది. కనుక ఆదివారం రోజు ఈ మందార ఆకు పరిహారం చేసుకుంటే మీ కోరికలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది సంపాదన సరిపోవట్లేదని, నెలంతా కష్టపడి సంపాదించిన ధనమంతా కూడా ఒకటి రెండు రోజుల్లోనే అయిపోతుందని, అప్పుల బాధలు ఉన్నాయని, ఆర్థికంగా బాగోట్లేదని ఇలా రకరకాల ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. మీకు ఏ విధమైన ధన సమస్యలు ఉన్నా పర్లేదు, రేపు ఆదివారం రోజు మందార ఆకుతో ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా ధన సమస్యల నుండి బయటపడగలుగుతారు. ధన సంపాదన కూడా పెరుగుతుంది. మరి ఇంతకీ ఈ ఆదివారం రోజు మందార ఆకుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు హిమాలయాలలో చిక్కుకుపోయిన ప్రవరుడు అనే ఒక బ్రాహ్మణుడి కథను విందాం. పూర్వం అరుణాస్పదం అనే పట్టణంలో ప్రవరుడనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతడు గృహస్థాశ్రమ ధర్మాలను పాటిస్తూ అతిథి అభ్యాగత సేవలు చేస్తూ కాలం గడిపేవాడు. అతనికి తీర్థయాత్రలంటే చాలా మక్కువ. కానీ దేవతా అర్చన, మాతాపిత సేవ, అతిథి అభ్యాగత సేవ, స్వాధ్యాయము అన్నీ నియమం తప్పకుండా ఎంతో శ్రద్ధగా చేయటంతో ఎక్కడికి వెళ్ళడానికి కుదిరేది కాదు. భార్యా పిల్లలను చూసుకోవటం, చెట్లను పశుపక్షాదులను పోషించటము, పుణ్యకాలు తీర్చుకోవటం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉండటంతో పాపం అతను ఎంత ప్రయత్నించినా తీర్థయాత్రలకు వెళ్ళలేకపోయేవాడు. తీర్థయాత్రలు చేసి ఎవరైనా వచ్చారని తెలియగానే వారిని ఆహ్వానించి ఆతిథ్యమిచ్చి యాత్రా విశేషాలు తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు చాలా తీర్థయాత్రలు చేసిన సిద్ధుడు ఒకడు అతని దగ్గరకు వచ్చాడు. ఆ సిద్ధుడు అతి చిన్న వయసులోనే ఎన్నో తీర్థయాత్రలు చేశాడని తెలుసుకొని ప్రవరుడు, స్వామి, కర్తవ్య పాలనమే సర్వతీర్థక్షేత్ర దర్శన ఫలదాయకం అని తెలిసినా కూడా ఆ పవిత్ర ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడాలన్నది నా కోరిక. కానీ ప్రతిదినము కర్తవ్య నిర్వహణతోనే గడిచిపోతున్నది. నేను సులభంగా తీర్థయాత్రలు చేసే ఉపాయం బోధించండి అని ప్రార్థించాడు. ఆ మాటలు విని ప్రవరాఖ్యుని గృహస్థ ధర్మపాలన దీక్షకు సంతోషించి సిద్ధుడిలా అన్నాడు. నాయన ప్రవర, మన శాస్త్రాలలో ఇటువంటి అవసరాల కోసమే కొన్ని సిద్ధులు శక్తులు సంపాదించే విధానాలు చెప్పబడి ఉన్నాయి. అవి ఉపయోగించి సునాయాసనముగా నీవు తీర్థయాత్రలకు వెళ్ళి రావచ్చు.
నీ కర్తవ్యాలను కూడా పాటించవచ్చు. నా వద్ద ఒక పాదలేపనం ఉన్నది. దీనిని నీ పాదాలకు పూసుకుంటే నువ్వు మనోవేగంతో సంకల్పించిన ప్రదేశము చేరగలవు అని చెప్పాడు. మహదానందముతో ఆ పసరును ఆ సిద్ధుని వద్ద నుండి స్వీకరించాడు ప్రవరుడు. మరునాడు ప్రవరుడు ఇంటనున్న తల్లిదండ్రులను సేవించి తన నిత్య అనుష్ఠాలన్నీ కూడా పూర్తి చేసుకుని అందరి అవసరాలు తీర్చి కుటుంబ బాధ్యత భార్య సహనశీలికి అప్పగించి అతిథి అభ్యాగత సేవ చేయమని చెప్పి సూర్యాస్తమయం లోపల ఇంటికి చేరాలన్న సంకల్పంతో పాదాలకు లేపనం రాసుకుని హిమాలయ పర్వతాలలోని పవిత్ర క్షేత్రాలు, సుందర తీర్థ ప్రదేశాలు చూడాలని బయలుదేరాడు. ఆ హిమాలయాల పర్వతాల సొగసును వర్ణించటం ఆ బ్రహ్మకైనా తరమా? కొండల కోనల నుండి ప్రవహించే సెలయేళ్లు, నదుల సరోవరాల అలల చప్పట్లు, పింఛాలు విప్పి ఆ ధ్వనులకు ఆనందనర్తనం చేసే నెమళ్ళు అన్నీ ఆశ్చర్యముగా చూడసాగాడు ప్రవరుడు. ఆ రమణీయ పర్వతాలను దర్శించి ఇక ఇంటికి బయలుదేరి రేపు వచ్చి మిగిలిన ప్రదేశాలు చూద్దామనుకున్నాడు ప్రవరుడు. ఊరి చేరాలని సంకల్పించుకున్నాడు. కానీ కదలలేకపోయాడు. కిందకు చూస్తే కాలికి లేపనం లేదు. మంచు నీటిలో పాదలేపనం కరిగిపోయిందని అప్పుడు తెలుసుకున్నాడు ప్రవరుడు. ఇక మొదలు నరికిన వృక్షమైపోయాడు. ఓ భగవంతుడా, ఇది ఎక్కడి కర్మపాసం? ఎక్కడ అరుణాస్పదం? ఎక్కడ హిమాలయ పర్వతాలు? ఆలోచన రహితముగా రావచ్చునా? ఎంత తెలివిమాలిన పని చేశాను అని నిమిషము కనిపించకపోయినా చింతించే తల్లిదండ్రులను, అనుకూలవతి సాధ్వి అయిన అర్ధాంగిని తలుచుకుని బాధపడ్డాడు. ఆడుతూ పాడుతూ చదువుకుంటూ ఉండే నా ప్రియ శిష్యులు ఎంత విచారిస్తున్నారో, అతిథులకు భోజన సదుపాయాలు ఏమవుతున్నాయో, అగ్నిహోత్రాలు నిత్యానుష్ఠానాలు చేయలేని ఈ దుస్థితి ఎవ్వరికీ రాకూడదు అని పరిపరి విధాల వగచాడు ప్రవరుడు. ఇంతలో వరూధిని అనే గంధర్వ కన్య ప్రవరాఖ్యుని ప్రలోభ పెట్టాలని అనేక ప్రయత్నాలు చేసింది. అనుష్ఠాలు చేయలేకపోతున్నామే అన్న దుఃఖం ఒకవైపు, వరూధిని శృంగార చేష్టలు ఒకవైపు. ఇంతలో సూర్యుడు అస్తమిస్తున్నాడని తెలిసి సంధ్యావార్చని జీవితం వ్యర్థమనిపించింది ప్రవరుడికి. ఇన్నాళ్ళు నేను చేసిన అనుష్ఠానము ఆగిపోతుందా అని అనుకుని భ్రాంతి చెందాడు. ఇంతలో దుఃఖము వదిలి కర్తవ్యం ఆలోచించాలని ప్రవరుడు అనుష్ఠాలు చేయాలనే దృఢ సంకల్పంతో అగ్నిదేవుణ్ణి మనసులో తలిచి, నేనే గనక నిత్యానుష్ఠాన తత్పరుడినైతే, కర్తవ్యపాలన దక్షుణ్ణైతే ఆ అగ్నిదేవుడే నాకు దారి చూపుగాక అని అనుకున్న మరుక్షణం అరుణాస్పదంలోని తన గృహంలో ఉన్నాడు ప్రవరుడు. కర్మ సాక్షి అయిన ఆ భగవంతుడికి నమస్కరించి అనిష్టాలు చేసుకొని ఇంటిల్లపాదిని ఆనందింపపరిచాడు ప్రవరుడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, నిత్య కర్మలను కర్తవ్యాలను మనసా వాచ కర్మన ఆచరించిన ప్రవరుడిని రక్షించి అతని నిష్టకు అంతరాయం కలగకుండా కాపాడినాడు భగవంతుడు. ధర్మో రక్షితి రక్షితః అన్న సూక్తికి ఇంతకంటే నిదర్శనం ఉంటుందా?
గృహస్థ ధర్మాలేంటో ఈ కథలో ప్రవరుడు మనకు చక్కగా చూపించినాడు. దేవతార్చన, మాతాపిత సేవ, అతిథి సేవ, పశుపక్షాదులను వృక్షములను కాపాడటం, స్వాధ్యాయము అంటే శాస్త్ర పురాణ పఠనం విడవకుండా చేసి ఋషులకు కృతజ్ఞత చూపించటం ముఖ్య కర్తవ్యాలను చూపినాడు. ప్రవరుని మనోనిగ్రహం అసామాన్యం. సౌందర్యవతి అయిన వరూధిని ప్రలోభాలను పట్టించుకోకుండా కార్యోన్ముక్తుడైన ప్రవరుడు మనకు మార్గదర్శి. ఇక వీడియోలోకి వస్తే ఈ ఆదివారం చాలా విశేషమైనది. ఎందుకంటే ఈ ఆదివారం నవరాత్రులలో వస్తుంది. నవరాత్రులలో వచ్చే ఆదివారాలు ఎంతో పవిత్రమైనవి. ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు చక్కగా ఈరోజు ఉదయం వీలైనంత త్వరగా నిద్రలేచి ఇల్లు గుమ్మాలు తుడుచుకొని చక్కగా స్నానం చేసుకోండి. ఆ తర్వాత మీకు దగ్గరలో ఎక్కడ మందార చెట్టు ఉంటే అక్కడకు వెళ్ళి ఆ మందార చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఒక మంచి మందార ఆకును తెచ్చుకోండి. పురుగులు పురుగులు లేని మందార చెట్టును తెచ్చుకోండి. ఈ ఆకును ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ ఆకును పసుపు నీళ్లతో కడగండి. తర్వాత ఈ మందార ఆకును తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున ఈ ఆకును పెట్టండి. తరువాత ఈ ఆకు మీద పట్టినంత గల్లులుప్పును వేయండి. గల్లులుప్పుకు నెగిటివ్ ఎనర్జీని, మన కష్టాలను తొలగించి మన జీవితాలను అద్భుతంగా మార్చేసే శక్తి ఉంది. విపరీతంగా ధనాన్ని కూడా ఆకర్షించే శక్తి ఉంది కనుక ఆకు మీద ఉప్పు వేయండి. తర్వాత ఒక నిమ్మకాయను తెచ్చి, అంటే పసుపు రంగు నిమ్మకాయను తెచ్చి ఉప్పు మీద పెట్టండి. నిమ్మకాయకు మన తలరాతను మార్చేసే శక్తి ఉంది, మన దోషాలను తొలగించే శక్తి ఉంది కనుక మందార ఆకు మీద ఉప్పును నిమ్మకాయను పెట్టండి. ఆ పైన చిటికెడు పసుపు కుంకుమను కూడా చల్లండి. వీటన్నిటినీ కూడా ఈ రోజంతా అలా వదిలివేయండి. ఇరవై నాలుగు గంటల తర్వాత వీటన్నిటినీ కూడా, అంటే మందార ఆకును, ఉప్పును, నిమ్మకాయను, పసుపు కుంకుమను తీసుకుని వెళ్ళి ఏదైనా పిచ్చి చెట్టు మొదట్లో పడేయండి. ఈ ఆదివారం రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు ఎటువంటి ధన సమస్యలు ఉన్నా పోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి. మీరు కోటీశ్వర్లుగా మారే అవకాశాలు వస్తాయి, కష్టాలు తీరిపోతాయి. కనుక మీరు కూడా రేపు ఆదివారం రోజు మందార ఆకుతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. డబ్బు సమస్యలు పోవాలంటే ఆదివారం రోజు ఉదయం తలుపు తీయగానే ఈ పని చేయండి చాలు. మీకు ఉన్న ధన సమస్యలు తొలగిపోతాయి. ఊహించినంత డబ్బు వస్తుంది. ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరిగి లేని యోగాలు కలుగుతాయి. చాలామంది తీవ్రంగా ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు.
అంటే అప్పులు కావచ్చు, ధనం రాకపోవటం కావచ్చు, సంపాదన లేకపోవటం కావచ్చు, ఇలా రకరకాల ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. ఇలా ధనం విషయంలో తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధంగా మీకు కూడా ధనపరమైన సమస్యలు ఉంటే ఆదివారం రోజు తప్పనిసరిగా ఉదయం లేవగానే ఈ పరిహారం చేయండి చాలు. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లెక్కలేనంత ధనం వస్తుంది. మీరు ఎప్పుడూ ఊహించినంత ధనం వస్తుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి ఇంతకీ ఆదివారం ఉదయం లేవగానే ఏం చేస్తే ధన సమస్యలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఆదివారం అనేది సూర్యదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఆదివారం రోజు ఉదయం లేచి తలుపు తీయగానే ముందైతే సూర్యుని చూసి ఒక నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత నాలుగు ఎండుమిరపకాయలను తీసుకుని కుడి చేతిలో రెండు ఎండుమిరపకాయలు, ఎడమ చేతిలో రెండు ఎండుమిరపకాయలను పట్టుకుని వాటిపై కొంచెం గల్లులుప్పు కూడా వేసి మీ మెయిన్ డోర్ బయటకు వచ్చేయండి. వచ్చి ముందు మెయిన్ డోర్కు దిష్టి తీసినట్లుగా ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి. అంతే. ఇలా మొత్తం ఏడు ఆదివారాలు చేయాలి. దీనితో పాటుగా ఆదివారం రోజు ఉదయాన్నే చెంబుడు నీటితో సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వండి. ఇలా ఏడు ఆదివారాలు చేసి చూడండి. ఖచ్చితంగా మీకు ఉండే ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. నాలుగు వైపుల నుండి ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. ఎండుమిరపకాయల పరిహారం గురించి శాస్త్రాల్లో చెప్పారు. ఈ చిన్న పరిహారం చేయటం వలన ధనలేమి పోతుంది, అప్పులు కూడా తీరిపోతాయి. కనుక మీరు కూడా రేపు ఆదివారం మొదలుపెట్టి ఏడు ఆదివారాల పాటు ఈ పరిహారం చేసి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.